హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. మన వీడియోస్ని చూసిన చాలామంది కస్టమర్స్లో కొంతమంది పర్టికులర్గా cotton sarees కలెక్షన్ చూపించండి అని అడుగుతున్నారు. అలా చాలా చోట్ల cotton sarees ఉంటాయి, బట్ భాను టెక్స్టైల్స్ అంటే కాటన్కి బ్రాండ్ అంబాసిడర్. అలాంటి చోట ninety types of variety cotton ఉందండి. అందులో కొన్ని ఇవాళ షేర్ చేస్తాను. అన్నీ ఒకే వీడియోలో షేర్ చేస్తే మీరైతే డెఫినెట్గా చూడలేరండి, అంత పెద్ద video అయిపోతుంది. సో దానికోసమని పార్ట్ టూ కూడా అప్లోడ్ చేస్తానండి. ముందైతే ఇవాళ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. అంతేకాదండి, Rajahmundry లో భాను టెక్స్టైల్స్కి ఎందుకు అంత ప్రత్యేకత ఉందనేది ఫర్దర్ వీడియోస్లో మీకు డీటెయిల్గా చెప్తాను. నాకు తెలిసి ఈ video చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పెద్దవాళ్ళని, అంటే అమ్మ, అమ్మమ్మ, పెద్దమ్మ వీళ్ళు అంటారు కదా, వాళ్ళని ఒకసారి అడగండి Rajahmundry లో భాను టెక్స్టైల్స్ తెలుసా అని. వాళ్ళు ఏమి ఫీడ్బ్యాక్ ఇస్తారో డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. చాలా రకాల ఫ్యాబ్రిక్స్, కంప్లీట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పనికొచ్చేటువంటి బట్టలన్నీ కూడా వీళ్ళ షాప్లో ఉంటాయి. బట్ కాటన్కి మాత్రం ప్రత్యేకత ఉంటుంది. Rajahmundry లోనే అతి పెద్ద కాటన్ వస్త్ర ప్రపంచం అంటే భాను టెక్స్టైల్స్ అని చెప్పొచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు లైక్ చేసి వెళ్ళండి.
నమస్తే అమ్మా, ఇవాళ భాను టెక్స్టైల్స్ లో మనం కాటన్ వెరైటీ చూద్దాం. డిఫరెంట్ వెరైటీస్ ఏమున్నాయి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ అమ్మా, ఇది చాలా ట్రెండింగ్ గా ఉంది ఐటమ్. డిజిటల్ ప్రింట్ వచ్చింది. దీని బ్లౌజ్ ప్రింటెడ్ మనకి. సారీ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంటది. పళ్ళు ఇది, సారీ అంతా కూడా ఇలా వస్తదమ్మా. డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంటది. దీని బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇది దాని బ్లౌజ్ ప్యాటర్న్.
మంచి గ్రే కలర్ అండి.
అవునమ్మా, దానికి కలంకారీగా ఉంటదండి, డిఫరెంట్ గా ఉంటది.
బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా వచ్చింది.
ప్రతిదీ బ్లౌజ్ అలా వస్తది, ప్యాటర్న్ వైజ్ డిఫరెంట్ గా ఉంటది ఐటమ్.
కాటన్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి, అవన్నీ వాళ్ళు మీకు షేర్ చేస్తున్నాము.
నెంబర్ చూడండి అమ్మా, అందులో మనకి డిజైన్స్ చేస్తారు కలర్ లో
మనకి కలర్ ఆప్షన్స్ మీకు ప్రతి దాంట్లో ఫోర్ కలర్స్ చూపిస్తున్నాం, బట్ నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది.
చాలా వెరైటీగా ఉంటది. రేట్లు కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది నాలుగు వందల అరవై రూపాయలు పడుతుందమ్మా మనకి, ఫోర్ సిక్స్టీ పడుతుందండి.
ఫోర్ సిక్స్టీ.
మలై కాటన్ అంటారమ్మా, చాలా బాగుంటది, చాలా మెత్తగా ఉంటది.
ఓకే, అవును, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉంది.
కాస్ట్ కూడా కాస్ట్ కూడా చాలా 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 రేటు వీలు. ఇది బ్లౌజ్ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటది. పళ్ళు మనకేమో ఇలా వస్తుంది తల్లి, పళ్ళు సారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది.
మనకి పళ్ళు బార్డర్ పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా same matching వస్తుంది.
Same as it is as it is.
చిన్న బర్డ్స్ డిజైన్ తోటి చాలా సాఫ్ట్ గా వచ్చింది.
ఇది మలై కాటన్. ఇది మామూలుగా అయితే తొమ్మిది వందల ఎనభై రూపాయలు అలా ఉంటదమ్మా బయట మార్కెట్ లో. మన దగ్గర వచ్చే కాస్ట్ ఆరు వందల రూపాయలమ్మా, కేవలం ఆరు వందలు.
ప్యూర్ మలై కాటన్ అండి. మల
ప్యూర్ మలై కాటన్, పక్క ఫుల్ గ్యారంటీ ఏది కానీ.
ప్రతి దాంట్లోనూ కలర్ ఆప్షన్స్ అయితే డెఫినెట్ గా ఉంటాయి.
ఇది రేట్ కూడా బాగా తగ్గిందమ్మా. ఇది డిజైన్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్.
ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయో ఆ మలై కాటన్ లో అన్ని చూపిస్తున్నాను చూడండి. మనకి ఫ్లోరల్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, యానిమల్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
దీని బ్లౌజ్ కూడా ఒక ఒక బ్లౌజ్ ప్యాటర్న్ మళ్ళీ చూపెడతాను. ప్రతిదీ కూడా బ్లౌజ్ ప్యాటర్న్ చేయరండి.
ఎక్సలెంట్ అన్నమాట.
ఇది మనకి బ్లౌజ్ ప్యాటర్న్
మనకి ప్యూర్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయండి ప్రతి దానికి కూడా, చాలా బాగా వచ్చింది.
డిఫరెంట్ అమ్మా. ప్రతిదీ కూడా మనకి
మలై కాటన్, మల్మల్ కాటన్ నార్మల్ గానే చాలా సాఫ్ట్ ఉంటాయి మెటీరియల్, అదే సాఫ్ట్ ఉందండి ఇవి కూడా.
డిఫరెంట్ గా ఉంటదండి, చాలా బాగుంటదండి ఐటమ్. ఆరు వందల రూపాయలు పడుతుందండి cost.
Six hundred rupees.
ఇది కాటన్ మీద కాంతా వర్క్ అమ్మ, ఇది ప్రింటెడ్ విత్ కాంతా వర్క్. ఇది పదకొండు వందల డెబ్బై ఏడు మనకు వెయ్యి రూపాయలు అలా పడుతుంది.
Okay,
different గా ఉంటుంది. పికాక్ డిజైన్ వస్తుంది ఇదంతా కూడా.
మనకి మిర్రర్ సీక్వెల్ వర్క్ కూడా వచ్చిందండి.
సీక్వెల్ వర్క్ వస్తుంది, చివరి దాకా వస్తుంది వర్క్ కూడా, చివరి దాకా వస్తుంది.
మనకి కనీ కనిపించకుండా.
ఇలాగా మనకి చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటది.
వావ్,
స్పీడ్ సేల్ కూడా చాలా బాగుంటది అమ్మా. ఇది మన హోల్సేల్ లో కూడా ఇది చాలా ఎక్కువ సేల్.
అఫీషియల్ గా ఉంటాయండి ఇవి కట్టుకోవడానికి.
దీని బ్లౌజ్ వచ్చి మన కాంట్రాస్ట్ లో ఇలా బార్డర్ కలర్స్ వస్తుంది.
వావ్, చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి. మనకి మనకి బార్డర్ ఎలా అయితే వచ్చిందో ఆ కాంబినేషన్ వచ్చింది.
చాలా బాగుంటదండి, చాలా నీట్ గా ఉంటుంది, డిఫరెంట్ అమ్మా. ఇందులో మనకి కలర్స్ ఉంటాయి. నేను ప్రతిదీ కూడా అన్ని చూపించలేను, కొంతవరకు చూపెడతాను తల్లి.
ప్రతి దాంట్లో మనకి కలర్ ఆప్షన్స్ అయితే డెఫినెట్ గా ఉంటాయండి. మనకి ఒకటికి ఒక్కో దానికి రెండు మూడు మోడల్స్ చూపిస్తున్నాము.
ప్రతి దాంట్లో ఉంటది. అలాగే డిజైన్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇలా డ్రమ్స్, గిన్నెలు, ఇందాక చూపించిన పికాకు ఆ style.
ఓకే okay Okay
ఈ నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి ఇది బాటిక్ రేంజ్ అమ్మా. బాటిక్ లో చాలా డిఫరెంట్ గా ఉంటుంది. చిన్న జరీ బార్డర్ వస్తుంది మనకి. దీని cost వచ్చి ఏడు వందల ఇరవై రూపాయలండి.
okay
డబల్ డై మీద బాటిక్ మాట, డిఫరెంట్ గా ఉంటుంది item.
Batik cotton ఒకసారి వాడిన వాళ్ళకి క్లియర్ గా తెలుస్తుందండి. బాతిక్ మనకి ఎప్పుడు కూడా కాటన్ లో మంచి ట్రెండింగ్ లో ఉండే మోడల్. ఇందులో డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. మధ్యలో అంతా కూడా షిబోరి వచ్చింది, దానిపైన మనకి ఇలా బాతిక్ ప్రింట్ వచ్చింది. దీంట్లో కూడా బెస్ట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి ఇలాగా,
ఓకే, కాంట్రాస్ట్ కలర్ మనకి బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అది బాడీ కలర్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి శారీ కలర్ వస్తుంది.
ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయమ్మా, డిఫరెంట్ గా ఉంటాయి ప్రతిదీ కూడా మనకి.
మనకి రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి, నార్మల్ కలర్స్ కాదు.
ఇది కాటన్ కోట అమ్మ. చాలా మంది అంటారు కాటన్ కోట ఉండ కింద అయిపోద్ది, తక్కువ రేట్లో ఇది బాగోదు అని ఒక ఫీల్ లో ఉంటారు, ముడతలు పడిపోతుంది.
ముడతలు పడిపోతాయి అనుకుంటాం కదండి.
ఇది అటువంటిది ఏమి ఉండదు. దీని కాస్ట్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలమ్మ.
ఓకే
చాలా బాగుంటది ఐటమ్. మీకు దీని బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఇలా వస్తుందమ్మా. దీని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ పది రంగుల దాకా దొరకచ్చు మీకు. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఓకే, ఫైవ్ సిక్స్టీలో ఉండేవి కాటన్ కోటాలు. పొరపాటును కూడా ముడత పడడం కానీ కలర్ షేడ్ అవడం కానీ ఉండవు, ఫేడ్ అవుట్ అవ్వవు అసలు. చాలా బాగున్నాయి. మనకి కాటన్ అనేసరికి చాలా కాస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, బట్ రీజనబుల్ కాస్ట్ లో కూడా వచ్చాయి.
చాలా బాగుందమ్మా ఐటమ్ బాగుందండి.
ఓకే
ఇది tie and dye with block printing అంటారండి దీన్ని. అంటే కింద బార్డర్ వచ్చి మనకి టై అండ్ డై చేస్తారు, సెంటర్ లో వచ్చి బ్లాక్ ప్రింటింగ్ చేస్తారు.
ఓకే ఓకే,
దీని బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటదండి.
కలంకారీ డిజైన్స్ అండి.
అవునండి, దీని బ్లౌజ్ ఇదండి ప్యాటర్న్, షిగోరి డై చేస్తాం దీనికి.
ఓకే, షిబోరి వస్తుంది.
దీని పళ్ళు వచ్చి మనకు అదే కలర్ లో ఉంటది, షిగోరి డై వస్తుంది తల్లి.
ఓకే ఓకే,
ఇలాగా సారీ వచ్చి ఇలాగ వస్తుంది, బ్లౌజ్ ప్యాటర్న్ ఇలా వస్తుందమ్మా.
మనకి చాలా బాగుందండి. మెయిన్ ప్రతిదీ కూడా భాను టెక్స్టైల్స్ అంటే ఫ్యాబ్రిక్ కి పెట్టిన పేరు, ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది మీకు. అందులో కాటన్ కి పెట్టిన పేరు కాబట్టి పర్టికులర్ గా అందరూ కాటన్ వీడియోస్ అడుగుతున్నారు. పనిగట్టి మీ వాళ్ళు చేస్తున్నాము. క్లియర్ గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా.
ఇది కాస్ట్ వచ్చి మనకి ఎనిమిది వందల పదకొండు, ఏడు ముప్పై పడుతుంది అండి. సెవెన్ థర్టీ హెవీ వస్తుంది, వన్ ట్వంటీ సెంటర్ ఈ count.
Okay
Crack batik అని ఇది డిఫరెంట్ ఐటమ్ అమ్మ, క్రాక్ బాటిక్ అంటారు.
okay
ఇది చాలా బాగుంటది అసలు, నాకు హెవీ సేల్ ఇది.
okay,
ఇది ఎంత కాలం అన్నా చెక్ చెదర చీర మీకు చాలా బాగుంటది.
colour shade అవ్వడం అంటూ ఉండదు, ఫేడ్ అవుట్.
అసలు ఏది కూడా కలర్ షేడ్ అవటం ఉండదు. మీరు మస్లిం కాటన్ లో మెత్తగా ఉండాలి అంటే స్టార్చ్ పెట్టుకోవద్దు, స్టార్చ్ పెట్టుకుంటే స్టిఫ్నెస్ వస్తుంది, అంతే తేడా.
Okay,
చాలా బాగుంటదమ్మా. బ్లౌజ్ తీసి బయట తల్లి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చి మనకి ఇలా వస్తుందమ్మా.
ఓకే ఓకే స్టిచ్ చెప్పుకుంటే సరిపోతుంది.
స్టిచ్ అయిపోయి ఉంటదండి. వన్ సైడ్ హ్యాండ్స్ సరిపోతుందండి. చేతికి మీకు బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బ్లాక్ వస్తుంది.
బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉందండి మనకి బ్లౌజ్ కూడా.
దీని చాలా బాగుంటదండి.
బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేయబడుతుంది. ఇందులో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. రెగ్యులర్ గా చూసే కలర్స్ లేవు చూడండి ప్రతిదీ కూడా.
యాక్చువల్లీ కలర్స్ చాలా ఉంటాయి కానీ అంటే మనం ఇప్పుడు చూపించడానికి అంత అవకాశం లేదు కనుక మనం ప్రతి ఐటమ్ లో కూడా నాలుగు నాలుగు కలర్లు చూపించడం జరుగుతుంది అన్నమాట అండి.
అవును. ఇవి ఎలా పడతాయి సార్ saris?
దీని కాస్ట్ వచ్చి మనకి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుందమ్మా. seven Ninety five పక్కా, ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు మన పడి కాస్ట్ డైరెక్ట్ చెప్పినమాట.
Seven ninety five. Okay.
ఇది చూడండి తల్లి, షిగోరీ డే అంటారు ఇది, షిగోరీ డే. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ కూడా చూడండి, చాలా బాగుంది.
ఇది ఇవి అయితే మనకి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి. బ్లౌజ్ డిజైన్ చేసుకోవడం ఒకటే చేంజ్, బట్ ఏ ఎందుకంటే వితౌట్ బార్డర్ కాబట్టి ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా చాలా క్లాస్ గా ఉంటాయి.
సారీ మీకు ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. దీని బ్లౌజ్ ప్యాటర్న్ ఎలా వస్తుందో, దీని పళ్ళు,
కంప్లీట్ షిబోరి ప్రింట్ అండి. మనకి పళ్ళు వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. త్రూ అవుట్ మొత్తం శారీ అంతా కూడా రన్నింగ్ లో వస్తుంది డిజైన్. మనకి బ్లౌజ్ చూపించండి సార్.
దీని బ్లౌజ్ షిగోరి ఇలా వస్తుందండి. బ్లౌజ్
బ్లౌజ్ సేమ్ ప్యాటర్న్ లో బ్లౌజ్ కూడా వస్తుందండి.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా హెవీ క్వాలిటీ అమ్మా. ఇది కాస్ట్ వచ్చి ఏడు వందల పదకొండు, మనకు లెస్ పోను ఆరు వందల నలభై పడుతుందమ్మా.
ఓకే, సిక్స్ ఫార్టీ పడుతుంది మనకి.
కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి ఇందులో.
చూడండి ఎంత డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి వీటిలో.
ఇందాక మనం చూసాం కదండి క్రాక్ బాటిక్. క్రాక్ బాటిక్ లో మనకు డార్క్ కలర్స్ చూసామండి.
సెల్ఫ్ కలర్స్ ఇవి.
ఇవి సెల్ఫ్ కలర్ అండి, అంటే అలా ఇష్టపడతారు, ఇలా ఇష్టపడతారు, చాలా బాగుంటాయి, ఎక్స్ట్రాడినరీ ఉంటది.
మనకి కాంట్రాస్ట్ చూసుంటాం కదా రెగ్యులర్ గా, బట్ ఈ క్రాక్ బాటిక్ లోనే మనకి ప్యూర్ సెల్ఫ్ అండి. చూడండి కలర్స్ ఎంత ఎలిగెంట్ గా ఉన్నాయో ప్రతిదీ కూడా.
దాని బ్లౌజ్ వచ్చి మనకి ఇలా వస్తుందమ్మా.
వావ్, కలర్స్ చాలా క్లాసీగా ఉన్నాయండి.
పళ్ళు
ఓకే
చాలా మెత్తగా ఉంటుందండి quality. Hundred one twenty count అండి ఇది, దానివల్ల ఆ సాఫ్ట్నెస్ వస్తుంది.
ఓకే
మీరు ఎంత వాష్ చేస్తారో అంత స్మూత్ స్మూత్నెస్ వస్తుందండి. ఎనిమిది వందల పదకొండు రూపాయలండి.
ఎయిట్ లెవెన్
ఎయిట్ లెవెన్ మనకి సెవెన్ థర్టీ పడుతుంది. డిఫరెంట్ గా ఉంటది. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి.
మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ చూడండి.
కలర్ కాంబినేషన్స్ చూసారా?
మీకు ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ అనేది చూపిస్తున్నాం, బట్ కొంచెం మాత్రమే చూపిస్తున్నాం, ఎందుకంటే video లెంత్ అయిపోతుంది కాబట్టి. ప్రతి దాంట్లోనూ మల్టిపుల్ కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది మనకి.
ఇది బ్లాక్ ప్రింట్ లో టై అండ్ డై అండి. కింద మీరు గమనించినట్టయితే పైన బ్లాక్ ప్రింట్ చేసాం, కింద టై అండ్ డై కట్టించాం.
ఓకే
చాలా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్.
ఓకే భానులో స్పెషాలిటీ ఏంటంటే ఈ బ్లాక్ ప్రింట్స్ నార్మల్ గా నచ్చిన కలర్స్ లో మా నార్మల్ వేయించుకునేవాడు ఒకప్పుడు, బట్ వీళ్ళందరూ వీళ్ళు ఓన్ వీళ్ళ ఓన్ గా ఇవి బ్లాక్ ప్రింట్స్ అన్ని చేస్తారండి. అందుకే మనకి బయట మీద అంత తక్కువ ప్రైసెస్ లో ఇవ్వగలుగుతున్నారు. ఈ శారీ చూడండి, మనకి maroon and snuff colour shades లో వచ్చింది, చాలా క్లాస్ గా ఉంది.
దీని పళ్ళు, దీని సారీ అంతా కూడా ఇలాగ వస్తుందమ్మా.
దీని బ్లౌజ్ చూడండి. ఓకే,
దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాం,
ప్యూర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
డిఫరెంట్ గా ఉంటుంది. దీని షేడ్ ఇందులో ఉన్న షేడ్
ఎప్పుడు కూడా రన్నింగ్ లో ఉన్న మోడల్స్ అండి cotton sarees. బట్ రన్నింగ్ లో ఉన్న మోడల్స్ తో పాటు డిఫరెంట్ కలర్స్ అలాగే కొత్తగా వచ్చిన మోడల్స్ అన్ని కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం.
షిగోరి విత్ బ్లాక్ ప్రింట్ అంటారు దీన్ని.
వావ్, చాలా క్లాసిక్ కలర్స్.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది అసలు, ఎక్స్ట్రాడినరీ. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. దీని బ్లౌజ్, దీని విధానం చాలా డిఫరెంట్ గా ఉంటదమ్మా ఐటమ్. పళ్ళు ఇదండి,
కాటన్ లో కూడా మంచి క్లాస్ కలెక్షన్ అండి. ఎంత క్లాసీగా ఉంది చూడండి, మొత్తం డిఫరెంట్ గా. ఇవేంటంటే ఇలా చూడడం కంటే కట్టుకుంటే అఫీషియాలిటీ అనేది బాగా తెలుస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది సార్. దీంట్లో ఓకే, బ్లౌజ్ వచ్చేసి కొంచెం డార్క్ వచ్చింది, సేమ్ అందులోనే కొంచెం డార్క్.
దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందమ్మా. షిగోరి ఫుల్ డై వచ్చి
మరి మనకు అలా వస్తేనే కదా కాంట్రాస్ట్ తెలుస్తుంది.
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందండి.
ఓకే, హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉంది ప్రింట్ లో. ఈ బ్లాక్ ప్రింటింగ్ అంతా వీళ్ళే ఓన్ గా చేయిస్తారండి.
దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అమ్మా. ఇది సెవెన్ హండ్రెడ్ రూపాయలు, సిక్స్ థర్టీ పడుతుంది.
Okay, seven sixty three.
extraordinary అవునండి,
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
చూపించడం జరుగుతుంది. ప్రతి సింగిల్ పీస్ టు కూడా మనకు కొరియర్ ఉంది, మీరు గమనించాలి కొద్దిగా అమ్మా.
ఓకే,
ఇది
ఆన్లైన్ సర్వీస్ ప్రతి సింగిల్ శారీకి కూడా అవైలబిలిటీ ఉందండి, ఆల్ ఓవర్ త్రూఅవుట్ ఇండియా కూడా.
ఇది చూడండి తల్లి, ఇది డిఫరెంట్ ఐటమ్.
ఓకే,
ఇది కింద బార్డర్ డై చేసాం, సెంటర్ లైట్ క్రీమ్ వేసి దాని మీద మళ్ళీ స్క్రీన్ ప్రింట్ చేసాం.
ఓకే, మంచి హాఫ్ మిల్క్ మిల్క్ వెయిట్ అండి.
ఎనిమిది వందల పదకొండు రూపాయలు కాస్ట్ అమ్మా ఇది. ఎయిట్ లెవెన్, చాలా డీసెంట్ గా ఉంటది.
ఎయిట్ లెవెన్.
మనకు పళ్ళు వచ్చి ఎలా వస్తుంది.
చాలా మంది కాటన్ లో చిన్న ప్రింట్స్ ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి శారీస్ అయితే ఎగ్జాక్ట్ గా నచ్చేస్తాయండి. చాలా బాగున్నాయి. రెగ్యులర్ గా చూసే పెద్ద ప్యాటర్న్ కాకుండా చిన్న చిన్న మనకి బ్లౌజ్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడో. బార్డర్ కలర్ లోనే, బట్ దీని మీద ఎక్కువ కలర్స్ రాకుండా సెల్ఫ్ కలర్ తో ఒక బ్లాక్ తో ఇచ్చాడు. చాలా నీట్ గా ఉంది. ఇందులో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి.
దీంట్లో ప్రస్తుతం నేను త్రీ కలర్స్ చూపెడుతున్నానమ్మా. దీని కాస్ట్ వచ్చి ఎనిమిది వందల పదకొండు. ఇప్పుడు బంజారా మీద బ్లాక్ ప్రింట్ అంటున్నారండి. పూర్వం వేసే వాళ్ళు మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చింది ఒక ట్వెల్వ్ ఇయర్స్, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసామండి.
ఓకే,
చాలా డిఫరెంట్ గా ఉంటది ప్యాటర్న్. అసలు కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎక్స్ట్రాడినరీ ఉంటదమ్మా ఇది. మీకు పళ్ళు మాత్రం కాంట్రాస్ట్ వస్తుందండి.
మంచి colour.
ఇది వరకు ఇది కూడా సెల్ఫ్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పళ్ళు మాత్రం కాంట్రాస్ట్ అండి.
Okay okay,
సారీ అంతా కూడా ఎలా ఉంటది BP
Banjara prints. ఇది చూడండి బ్లౌజ్ మనకి పళ్ళులో ఏదైతే బిట్ వచ్చిందో ఆ బిట్ కలర్ మనకి ప్యూర్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది బ్లౌజ్. ఇలా చాలా డిఫరెంట్ గా ఉందండి. రెగ్యులర్ గా నార్మల్ గా అయితే బార్డర్ ఒకటి అలాగే ఉంటుంది కదా, అలా కాకుండా శారీ అంతా కూడా సెల్ఫ్ వచ్చింది. దానిపైన మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు.
చాలా యూనిక్ గా ఉంటదండి. ఇందులో ప్రతి పీస్ టు పీస్ మీకు అలాగే ఉంటది. ఈ పీస్ చూసుకున్నాం అనుకోండి, ఇది కూడా ఒక్కసారి చూద్దారమ్మా మనం ఎలా వచ్చిందో.
ఓకే ఓకే, ఇందులోనే మనం వేరే చూద్దామండి. వావ్,
చాలా
ఫ్యాబ్రిక్ అయితే మీకు భానులు ఫ్యాబ్రిక్ గురించి చెప్పక్కర్లేదండి. అందులో కాటన్ ఫ్యాబ్రిక్ గురించి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇది ఎయిట్ సెవెంటీ ఎయిట్ అమ్మా ఇది దీని కాస్ట్.
చాలా మంది అంటే చూసి తీసుకోవాలి అనుకుంటారు. cotton sarees అయితే అసలు చూడక్కర్లేదండి. ఇక్కడ డైరెక్ట్ ఆన్లైన్ త్రూ తెప్పించేసుకోవచ్చు ఎన్ని శారీస్ అయినా. బల్క్ ఆర్డర్స్ కాకుండా సింగిల్ శారీ కూడా యాక్సెప్ట్ చేస్తారు.
ఇది చూడండి అమ్మా, ఇది tie and dye with block printing. ఇది అంటే border లో వచ్చి మనం ఇందాకడ టై అండ్ డై చేసాం, ఇది అలా కాదండి, సారీ అంతా tie and dye, block వచ్చి ఓన్లీ బార్డర్ అండి.
Okay, sari block block print వచ్చేసి బార్డర్ వచ్చింది.
చాలా డిఫరెంట్ గా ఉంటది, యూనిక్ గా కూడా ఉంటది.
ఓకే
ఒకసారి చూడండి అమ్మా, పళ్ళు మనకి ఎలా వస్తుంది, సారీ అంతా కూడా ఎలా వస్తుందమ్మా.
ఓకే,
దీని బ్లౌజ్ పీస్ చూపెడతాం చూడండి, అది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది ఐటమ్.
వావ్, అసలు కలర్ చూడండి ఎంత బ్రైట్ గా ఉందో, ఎక్సలెంట్ ఉందండి.
కాంట్రాస్ట్ ఇచ్చాం.
ఇవి ఎలా పడతాయి sir?
ప్రతిదీ కూడానండి కలర్ ఫుల్ గ్యారంటీ అమ్మా. ఇది ఆరు తొంభై అమ్మా, six ninety full guarantee.
Six ninety.
ఈ కలర్ పోతే జరగలేదండి.
Colour fade out అవ్వడం అనే ఛాన్సే ఉండదండి అసలు.
అది మిషన్ వాష్ చేయండి, మీరు హ్యాండ్ వాష్ చేయండి, చాకలకి వేయండి, ఏదన్నా చేయండి. అసలు దీంట్లో కలర్స్ కూడా చాలా ఉన్నాయి, కానీ నేను చాలా తక్కువ చూపెడుతున్నానమ్మా. ఇది చూడండి అమ్మా, ఇది tie and dye, only tie and dye అండి.
Wow,
ఇది చాలా యూనిక్ గా ఉంటది, పీసులు చాలా డిఫరెంట్ గా ఉంటది, చాలా బాగుంటది.
డిఫరెంట్ షేడ్స్, ట్రెడిషనల్ షేడ్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ షేడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి.
ఇది బ్లాక్ అండి, బ్లాక్ మీద మనకి మెరూన్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చాం, యూనిక్ గా ఉంటది పీస్,
ఓకే, చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో శారీ. మనం cotton sarees రెగ్యులర్ గా చూస్తుంటాం, బట్ చాలా యూనిక్ గా ఉంది ఇది.
పీస్ బాగుంటదండి. దీని దీని బ్లౌజ్ చూడండి అమ్మా, బ్లౌజ్ ఎలాగ ఇచ్చింది దీన్ని.
ఓకే, మనకి శారీలో ఏవేవి కలర్స్ అయితే వచ్చినాయో అవి హైలైట్ చేస్తూ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ ప్యాటర్న్ చాలా క్లాసీగా ఉంది.
రేటు కూడా చాలా వీలమ్మా, ఎనిమిది వందల రూపాయలు ఇది. ఈ హ్యాండ్ మేడ్ వర్క్ అండి, ఫుల్ హ్యాండ్ మేడ్ వర్క్ అండి మేడం గారు. ఇది ఫుల్ హ్యాండ్ మేడ్, మొత్తం అంతా కూడా చేతి వర్క్ అండి ఇది
ఓకే, ఇంత డిఫరెంట్ శారీ మనకి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. దీంట్లో క- ఇవి కలర్ ఆప్షన్స్
పడుతుంది. కలర్ ఆప్షన్స్ ఇంకా వెరైటీ ఉంటది కానీ మనకు అవ్వట్లేదు తల్లి అమ్మ. ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్, ఇది హండ్రెడ్ బై హండ్రెడ్.
చెప్పండి సార్. ఓకే, వావ్, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉందండి.
దీనికి మిర్రర్ కుట్టించామమ్మా ప్రతి దానికి, డిఫరెంట్ గా ఉంటది, చాలా మెత్తగా ఉంటది వెరైటీ.
మెయిన్ ఈ ఫ్యాబ్రిక్ వాడితే నార్మల్ కాటన్ వాడలేరు, అది మాత్రం గ్యారంటీ.
అన్ని అన్ని వెరైటీలు అమ్మా, ఇది చాలా డిఫరెంట్ ఉంటది ఈ ఐటమ్ కూడా.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
మీకు ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి తల్లి.
ఇదంతా కూడా బ్లాక్ ప్రింటింగ్ అండి.
మొత్తం బ్లాక్ ప్రింట్ తల్లి, ఫుల్లీ బ్లాక్ ప్రింట్ ఇది.
ఓకే,
పళ్ళు చాలా యూనిక్ గా ఉంటది,
అక్కడక్కడ మనకి మిర్రర్ వర్క్ వచ్చింది, అది హైలైట్ అయిందండి, చాలా బాగుంది చూడండి. మీకు క్లియర్ గా కనిపిస్తుంది వీడియోలో కూడా.
చాలా నీట్ గా ఉంటది. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్, దీనికి స్టిచ్ చేస్తూ ఉంటదమ్మా, కుట్టేసి ఉంటది ఇలాగా.
ఓకే okay
దీని blouse hands border, border కి మళ్ళీ మిర్రర్ ఇచ్చాం.
ఓకే ఓకే మనకి బ్లౌజ్ దీంట్లో అటాచ్ అయి ఉంటుంది, ఒక స్టిచ్ చేసి ఉంటుంది, తీసేసుకుని మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఇందులో కలర్స్ చూడండి.
డిఫరెంట్ గా ఉంటాయమ్మా, చాలా వెరైటీ ఉంది. అంటే మనం అన్ని చూపించలేం కదా, అందువల్ల జస్ట్ మన దగ్గర ఏముంటదని నోటిఫికేషన్ తెలియటం గురించి ఇదే తల్లి.
ఓకే,
ఇది చూడండి మేడం గారు, ఇప్పుడు కొత్తగా వచ్చింది వర్లీ, వర్లీ వర్లీ మొత్తం వర్లీ డిజైన్ అండి, ఎక్స్ట్రాడినరీ డిజైన్.
వర్లీ
పళ్ళు కూడా మనకి చాలా బాగుందండి,
మనకి టెరకాట్ డిజైన్స్ ఎలా వస్తాయో సేమ్ టెరకాట్ డిజైన్స్ ఏనండి ఇవన్నీ కూడా. బట్ అవి శారీస్ లో వస్తే ఇంకొంచెం యూనిక్ గా ఉంది. మనకి కలర్స్ కూడా చాలా ఎలిగెంట్ గా ఉన్నాయి చూడండి.
చాలా డిఫరెంట్ గా ఉంటది.
మనం రెగ్యులర్ గా చూసే కలర్ ప్యాటర్న్స్ అయితే కాదు ఇవి.
ఇవి ఎలా పడతాయి సార్ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి?
దీనికి ఇది చాలా రేటు వీలమ్మా, ఆరు వందల పది రూపాయలు తల్లి. సిక్స్ టెన్ అంటే చాలా.
సిక్స్ టెన్.
దీని బ్లౌజ్ కూడా యూనిక్ గా ఉంటదండి. ఎలా బ్లౌజ్ ఎలా వస్తుంది తల్లి
చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మనకి దూరాన్ని చూస్తే ఒకలా అనిపిస్తుంది, బట్ ఇలా చూడండి తెలుస్తుంది. బాగుందండి. ఇందులో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఇక్కడ కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
ఉన్నాయండి. సెల్ఫీ డిజైన్ అంటారు ఇది. చాలా హెవీ కాటన్, చాలా బాగుంటది, చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా స్మూత్ ఉంటది.
సెల్ఫీ.
మీకు డిజైన్స్ కూడా ప్యాస్టల్ కలర్స్ అంటే కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడతారు.
అవునండి అవును.
ఈవినింగ్ వేర్ మాట అండి ఇది, చాలా బాగుంటదండి. ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్ చూడండి,
మెయిన్ బట్ట చాలా బాగుందండి. మనకి ప్రతిదీ కూడా మనకి బార్డర్ లో చిన్న రిబ్బన్ బార్డర్ లాంటిది వచ్చింది.
యూనిక్ గా ఉంటది.
దానికి సేమ్ ఎలా వచ్చిందో ఆ ప్యాటర్న్ లో ఆ కలర్ డిజైన్ లో మనకి గ్రే కాంబినేషన్ తో డిజైన్ వచ్చింది. చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చూడండి మేడం గారు, చాలా యూనిక్ గా ఉంటది, డిఫరెంట్ గా ఉంటది.
వావ్, బ్లౌజ్ వల్ల శారీకి అందం వచ్చేలా ఉందండి.
మీకు దీనికి
బ్లౌజ్ చాలా బాగుంది.
పళ్ళు చూపెడతానమ్మా, ఒకసారి పళ్ళు కూడా చూడండి. దీని మోడల్ ఎలా వచ్చిందో మీకు అవగాహన ఉంటుంది.
ఓకే ఓకే, అదిగోండి త్రూ అవుట్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి చాలా నీట్ గా క్లాసిక్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్స్. ఇందులో కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సార్ ఇవి ఎలా పడితే కాస్ట్?
మనకు కాస్ట్ వచ్చి ఇది ఎనిమిది వందల రూపాయలమ్మా, eight hundred rupees.
Eight hundred. Fabric మాత్రం చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉందండి.
ఫుల్ గ్యారంటీ అండి, ఏది కూడా షేడ్ అవటం కూడా ఉండదు. చాలా మంది బ్లూ కలర్ పోద్ది అంటారు, మన దగ్గర ఏ కలర్ కూడా షేడ్ అవ్వదండి, పక్కా గ్యారంటీ.
అవును,
చిన్న బుట్టాలు ఉన్న డిజైన్లు అండి ఇవన్నీ కూడా చూసారా. ఇది దీని బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఉంటది,
కాటన్ లో చిన్న బూటీస్ ఎప్పటి నుంచో వస్తున్నాయి, బట్ ఎప్పుడు వచ్చినా ఎవర్ గ్రీన్ మోడల్స్ అనమాట. ఇంక ఇవి ఓల్డ్ అవ్వడం అంటూ ఉండదు.
ఉండదండి, చాలా బాగుంటదండి.
దానికి చూడండి మనకి బ్లౌజ్ కూడా ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడో. బార్డర్ కలర్ మీద మంచి శారీ కలర్ ఏదైతే వచ్చిందో అది ప్రింట్స్ వచ్చినాయి అనమాట. సో ఇందులో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి చూడండి ఫ్లోరల్ శారీ.
అందులోనే అదే ఐటమ్ అండి, ఇది ఒకటి డిఫరెంట్, చాలా బాగుంటది ఐటమ్. దీని బ్లౌజ్ యూనిక్ గా ఉంటదండి. అంటే మనకి దీనికి ఏది ఇచ్చింది
పెద్ద పెద్ద బార్డర్స్ ఇష్టపడిన వాళ్ళకి చిన్న చిన్న బార్డర్స్ తోటి చాలా క్యూట్ గా వచ్చినాయి డిజైన్స్ అన్ని కూడా. ఫ్లోరల్ లో కూడా చాలా చిన్న బార్డర్ వచ్చింది.
డిఫరెంట్ గా ఉంటదమ్మా డిజైన్స్ వెరైటీ.
ఓకే, ఇందులో ఫ్లోరల్స్ ఉన్నాయి, చిన్న ప్రింట్స్ కూడా ఉన్నాయి.
అమ్మా ఇది మలై కాటన్ వస్తుంది, ఇది చాలా సాఫ్ట్ గా ఉంటదమ్మా ఐటమ్, చాలా డిఫరెంట్ గా ఉంటది.
ఓకే, అవును,
ఇది నైన్ ట్వంటీ టూ దీని cost, twenty two extraordinary ఉంటది.
nine hundred and twenty two.
మీకు పళ్ళు కూడా చూపెడతాను.
మనకి అన్ని కాస్ట్లో అందరూ అఫోర్డబుల్ చేయగలిగే రేట్లోనే ఉన్నాయండి. ఎందుకంటే కొంతమంది ఎక్కువ కాస్ట్ పెట్టలేం కదా అనుకుంటారు, బట్ అన్ని రేట్ల నుంచి ఉన్నాయి. స్టార్టింగ్ రేట్స్ నుంచి మీరు గమనించిన video. ఈ శారీ చూడండి ఎంత క్లాసీగా ఉందో, వీడియోలోనే మీకు తెలుస్తుంది. మలై కాటన్ అనేసరికి నార్మల్ గానే చాలా సాఫ్ట్ వస్తుంది. దాంట్లో డిఫరెంట్ కలర్స్, చిన్న బుట్టితోటి చాలా బాగా వచ్చింది.
దానికి మనకి అలాంటి దాంట్లో ఇంకా డిజైన్స్ కలర్స్ ఉన్నాయమ్మా.
చూడండి ఇవన్నీ కూడా అందులో డిజైన్స్ అన్నమాట. Unique colours, light dark shades వస్తాయి కదా, వాటిలో చాలా మంచి క్లాస్ కలర్స్ వచ్చాయి.
ఇది చూడండి.
ఇది మలై కాటన్ లో ఇదో వెరైటీ అమ్మ, చాలా బాగుంటది.
ఓకే, ఇది మలై కాటన్.
ఇందాక చూసి మనం తొమ్మిది వందల ఇరవై ఎనిమిది అయితే ఇది ఏడు వందల ఎనభై రూపాయలండి.
ఓకే, చూసారా, మలై కాటన్ లోనే మనకి ఇప్పుడు త్రీ రేంజెస్ చూసాం ఇప్పటి వరకు వీడియోలోనే. అదే గమనించాలి ఆడియన్స్ ఎవరైనా సరే. ఓకే,
ఆరు వందల నుంచి ఉంటాయమ్మా మలై కాటన్.
మలై కాటన్ అనేసరికి కాస్ట్ ఎక్కువ అనుకుంటాం, బట్ సిక్స్ హండ్రెడ్ నుంచి seven hundred, eight hundred, nine hundred అన్ని రేంజెస్ లోనూ ఉన్నాయి.
చాలా బాగుంటదండి, ఎక్స్ట్రాడినరీ ఉంటది. అందులో కలంకారీ డిజైన్స్, కలంకారీ డిజైన్స్ అని డిఫరెంట్ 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 గా ఉంటది.
వీటిలోనే కొంచెం కలంకారీ డిజైన్స్ కూడా కావాలి అనుకునే వాళ్ళకి ఇవి. వావ్, బ్లూ చాలా బాగుంది సార్,
ఏదన్నా చాలా బాగుంటదమ్మా. సారీ కూడా మనకి ఓపెన్ చేసిన చాలా గెటప్ ఉంటుంది. ఇది పళ్ళు అది కూడా మనకి చాలా బాగుంటదమ్మా, ఒకసారి చూడండి.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి sari.
Seven seventy eight,
Okay, seven seventy eight.
ఆరు వందల నుంచి మలై కాటన్ లో మన దగ్గర వెరైటీ ఉంటుంది అన్నమాట అండి.
Okay, ఆరు వందల నుంచి డిఫరెంట్ రేంజెస్ లో ఉన్నాయండి.
సిక్స్ హండ్రెడ్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ చెప్పండి సార్.
మస్లిన్, దీన్ని మస్లిన్ కాటన్ అంటారండి.
ఓకే
చాలా యూనిక్ గా ఉంటది, డిఫరెంట్ గా ఉంటది. నేను ఒక సారీని ఓపెన్ చేసి చూపెడతాను. ఇది పదకొండు వందల పది రూపాయలు పడుతుందమ్మా ఇది.
ఓకే,
దీని కాస్ట్ చాలా డిఫరెంట్ గా ఉంటది. పళ్ళు సారీ ఇది
నార్మల్ గానే అన్ని ఫ్యాబ్రిక్స్ లోనూ కాటన్ అనేది కాస్ట్ పెరిగింది, బట్ ఎఫోర్డ్ చేయగలిగే రేట్ లో అన్ని ప్రైస్ రేంజెస్ లోనూ కూడా మనకి బానులు దొరుకుతాయండి, విత్ కలర్ గ్యారంటీ తోటి, ఫ్యాబ్రిక్ గ్యారంటీ తోటి.
ఫుల్ గ్యారంటీ అమ్మ, ఏది కానీ ఫుల్ గ్యారంటీ మీకు.
ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి శారీ. మరి ఈ టైప్ చూసారు, బ్లౌజ్ మరీ బాగుంది సార్. బ్లౌజ్ మనకి చిన్న ఇక్కత్ బుట్టి వచ్చి చాలా క్లాస్ గా ఉంది చూడండి.
సన్న బార్డర్ వస్తుందమ్మా, ఆ బార్డర్ వల్ల గెటప్.
వావ్,
సన్న బార్డర్ మనకి ఇలా బార్డర్ ఇస్తాడు హ్యాండ్స్,
మనకి ధనియా కాటన్ బార్డర్స్ ఎలా వస్తాయి అలా వచ్చింది, చాలా బాగుంది.
ఆ టైప్ వస్తుందండి అంతే. డిజైన్స్ కూడా డిఫరెంట్ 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 డిజైన్స్ ఉంటాయి, అన్ని అన్ని వెరైటీలు ఉంటాయండి, చాలా యూనిక్ గా ఉంటాయి.
అసలు చూడండి ప్రతిదీ కూడా ఏదైనా యూనిక్ గా ఉన్నాయి. మనకి ఫోటోలు ఎలా ఉందో యాజ్ it is sari అలాగే వస్తుంది.
పోచంపల్లి డిజైన్స్ అండి, only black and red ఆ కాంబినేషన్ లోనే వస్తుంది.
okay, red
ఇది
మనకి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా మంది ఇష్టపడతారండి, బ్రైట్ గా ఉంటదని. అందులో కూడా ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో చూడండి,
చూపెడతానండి ఒక్కసారి. ఇందులో ఇంకా చాలా వెరైటీ ఉంది, కానీ నేను ఒక నాలుగు చీరలు చూపెడతాను.
కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
సారీ అయితే
వావ్, చాలా బాగుంది సార్ శారీ మాత్రం.
దీని బ్లౌజ్ ఇలా వస్తుందమ్మా, ఇక్కత్ బ్లౌజ్
బ్లౌజ్ చూడండి ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చింది, చాలా బాగుందండి శారీ.
ఎక్స్ట్రాడినరీ ఉంటదమ్మా.
బ్లాక్ రెడ్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకి మల్టిపుల్ ఆప్షన్ అనమాట. చూడండి శారీస్ ఒకదాని మించి ఒకటి.
ఇది మనకి కాస్ట్ వచ్చి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పడుతుందమ్మా, ఎయిట్ సెవెంటీ.
ఎయిట్ సెవెంటీ.
ఇది నేను రెడ్ ఓపెన్ చేశాను కదమ్మా, బ్లాక్ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
అసలు బ్లాక్ చెప్పక్కర్లేదు సార్, నార్మల్ గానే ఎలిగెంట్ గా ఉంటుంది, అన్ని కలర్స్ కంటే కూడా బ్లాక్ హైలైట్ గా ఉంటుంది. చూడండి మనకి బ్లాక్ త్రూ శారీ అంతా ఆల్ ఓవర్ మనకి రెడ్ మా బ్లాక్ వచ్చింది, మనకి పళ్ళు వచ్చేసరికి రెడ్ వచ్చింది.
పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ చూడండి ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చింది.
చాలా యూనిక్ గా ఉంటదండి. వచ్చాం షాప్కి, నాకు అన్ని వెరైటీలు చూపించలేదు. మీ యాక్చువల్లీ అన్ని వెరైటీలు చూపించలేను తల్లి, మన దగ్గర అన్ని వెరైటీలు ఉంటాయి. ఇంచుమించు ఒక ఎనభై తొంభై రకాల కాటన్లో ఉంటాయి, అన్ని అందరికీ చూపించలేం. కాస్ట్ చెప్తే కస్టమర్ కాస్ట్ బట్టి మేము దాంట్లో ఇంచుమించుగా ఒక పది వెరైటీలు అయితే చూపించగలుగుతాం తల్లి. ప్రతిదీ చూడాలంటే కంపల్సరీ రెండు రోజులు ఉండిపోవాలి కస్టమర్.
అదేలే సార్.